ఇటీవల అస్సాంలో తన తల్లిని అక్రమంగా నిర్బంధించారని అస్సాం ప్రభుత్వంపై ఓ యువకుడు ఆరోపణలు చేశాడు. ఆమె ఎక్కడుందో తెలియడం లేదని, కోర్టులో హాజరుపరచాలని కోరుతూ సుప్రీంకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేశారు. ఈ పిటిషన్పై విచారణకు సర్వోన్నత న్యాయస్థానం అంగీకరించింది. రిట్స్ అంటే ఏమిటి? వాటిని ఎవరు అమలు చేస్తారు? వివిధ పోటీ పరీక్షలలో ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రిట్లు అనేవి న్యాయస్థానాలు జారీ చేసే అధికారిక వ్రాతపూర్వక ఉత్తర్వులు. పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షించడానికి, ప్రభుత్వ అధికారులు లేదా దిగువ న్యాయస్థానాలు తమ విధులను సక్రమంగా నిర్వర్తించేలా చూడడానికి లేదా తమ అధికార పరిధిని అతిక్రమించకుండా నిరోధించడానికి వీటిని జారీ చేస్తారు. భారత రాజ్యాంగం సుప్రీంకోర్టు మరియు హైకోర్టులకు ఈ రిట్లను జారీ చేసే అధికారాన్ని కల్పించింది. రిట్లను జారీ చేసే అధికారాన్ని బ్రిటన్ రాజ్యాంగం నుండి గ్రహించారు. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు రిట్లను జారీ చేస్తుంది? Answer article 32. Doctor BR Ambedkar 32వ ప్రకరణని రాజ్యాంగంలో అతి ముఖ్యమైన ప్రకరణ అని, ఈ ప్రకరణ లేని రాజ్యాంగం శూన్యమని, అది రాజ్యాంగానికి ఆత్మ లేదా హృదయం వంటిదని పేర్కొన్నారు. హైకోర్టు ఏ ఆర్టికల్ ప్రకారం రిట్లను జారీ చేస్తాయి? Answer article 226. ఒక వ్యక్తిని అక్రమంగా నిర్బంధించినప్పుడు అతని విడుదల కోసం ఏ రిట్ జారీ చేయబడుతుంది? Answer habeas corpus. ఈ క్రింది వాటిలో ఏ రిట్ మేము ఆజ్ఞాపిస్తున్నాము అని అర్థాన్ని ఇస్తుంది? Answer mandamus. క్రింది వాటిలో ఏ రిట్ కింది కోర్టులు లేదా ట్రిబ్యునల్స్ తమ అధికార పరిధిని మించి పనిచేయకుండా నిరోధిస్తుంది? Answer prohibition. కింది కోర్టులో ఉన్న కేసును ఉన్నత కోర్టుకు బదిలీ చేయడానికి లేదా కింది కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయడానికి ఏ రిట్ జారీ చేయబడుతుంది? Answer certiorari. ఈ క్రింది వాటిలో ఏ రిట్ శరీరాన్ని కలిగి ఉండాలి అని అర్థం?
Answer habeas corpus. ఒక వ్యక్తి తన చట్టబద్ధమైన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని ఆదేశిస్తూ ఏ రిట్ జారీ చేయబడుతుంది? Answer mandamus. క్రింది వాటిలో ఏ రిట్ ప్రభుత్వ అధికారికి వ్యతిరేకంగా మాత్రమే జారీ చేయబడుతుంది? ప్రైవేట్ వ్యక్తులకు ఇది వ్యతిరేకం కాదు. Answer mandamus. Supreme court మరియు హైకోర్టుల రిట్ అధికార పరిధికి సంబంధించిన క్రింది వాటిలో సరైనది ఏది? హైకోర్టులు ప్రాథమిక హక్కులు మరియు ఇతర చట్టపరమైన హక్కుల అమలు కోసం రిట్లను జారీ చేయగలవు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. సుప్రీంకోర్టు రిట్ అధికార పరిధి కన్నా హైకోర్టు రిట్ అధికార పరిధి ఎంతో విస్తృతమైనది. క్వో వారెంటో రిట్ యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? చట్టబద్ధత లేకుండా ఒక వ్యక్తి ప్రజా పదవిలో దూరిపోవడాన్ని నిరోధించడం. క్వో వారెంటో రిట్ ఈ క్రింది వాటిలో దేని విషయంలో జారీ చేయడానికి వీలు లేదు? మంత్రిత్వ కార్యాలయం లేదా ప్రైవేట్ కార్యాలయం.